Hello everyone, welcome to RK tutorial. Friends, AP గ్రామ వార్డు సచివాలయం మూడవ Notification గురించి మరి చాలామంది చాలా అయితే ఎదురు చూపులైతే చూశారండి. కానీ ప్రభుత్వము ఎటకేలకు వాటిని విడుదల చేయకుండా అడ్జస్ట్మెంట్ పేరుతో అన్నిటినీ కూడా భర్తీ చేయడం కాదు, అడ్జస్ట్మెంట్ సమం చేసిందండి. ఓకేనా, ఒక్క పోస్టు కూడా విడుదల చేయకుండా. అయితే మరి అడ్జస్ట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా చాలా చోట్ల పంచాయతీ కార్యదర్శి VRO ఖాళీలు ఉన్నట్లుగా అయితే సమాచారం అయితే అందుతుందండి. ప్రతి గ్రామ వార్డు సచివాలయంలో 12 మందిని, ఓకేనా, 12 మంది ఎంప్లాయీస్ ఉండే విధంగా అయితే 1, 2వ నోటిఫికేషన్లలో తీసుకోవడం జరిగింది. అయితే లేటెస్ట్గా మరి ప్రతి సచివాలయంలో కూడా గ్రామ వార్డు రెండింటిలో కూడా 8 మంది మాత్రమే సర్దుబాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు తీసుకుని వచ్చింది. 15,000 ఖాళీలు ఉండేదండి. ఆ 15,000 ఖాళీలలో మరి ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా సర్ది పెట్టడం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా పంచాయతీ కార్యదర్శి VRO ఖాళీలు ఉన్నట్లుగా అయితే ఒక అప్డేట్ అయితే అందుతుందండి. కానీ మరి వీటిని అసలు రిక్రూట్మెంట్ చేస్తారా లేదా జస్ట్ ఖాళీలు ఉన్నాయని మాత్రమే ప్రభుత్వం చూపిస్తుందా అనేది మాత్రము ఎవరికి తెలియనటువంటి అప్డేట్. ఎందుకు తెలియదు అంటున్నానంటే ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయ పైన ఆర్థిక శాఖ అనుమతి పొంది జీవో విడుదల చేసిన తర్వాత కూడా వాటిని క్యాన్సిల్ చేసి మళ్ళీ సర్దుబాటు చేశారంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు ఖాళీలు ఉన్నాయన్న చెప్పినప్పటికీ కూడా వీటిని భర్తీ చేస్తారో లేదు అనేది ఎవ్వరికీ తెలియదు. ఓకేనా, కానీ ఈ వివరాలు మాత్రం మీకైతే అందజేస్తాను ఫ్రెండ్స్, గమనించాలి. పంచాయతీ కార్యదర్శి ఖాళీలు ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుందండి. అంతకుముందు మనకు 13 జిల్లాల ఖాళీలు మాత్రమే ప్రతిసారి వచ్చేది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మొత్తం 26 జిల్లాల ఖాళీలు అయితే ఇక్కడ మనకు అప్డేట్ ఇచ్చారండి సర్దుబాటు తర్వాత ఇవి. ఓకే, మరి కర్నూలు చూసినట్లయితే మొత్తం 47 ఖాళీలు ఉన్నాయండి, రూరల్ అండ్ అర్బన్ను కలిపి. అనంతపురం 38, ఏలూరు 34, కాకినాడ 34, పొట్టి శ్రీరాములు నెల్లూరు 31, అనకాపల్లి 28, కృష్ణా 27, ప్రకాశం 27, బాపట్ల 26, నెక్స్ట్ తిరుపతి 26, వెస్ట్ గోదావరి 22, చిత్తూరు 21, ఈస్ట్ గోదావరి 21, నంద్యాల 21, NTR 21, YSR 20, Konaseema 19, Sathya Sai 19, Alluri Sitaramaraju 17, Vizianagaram 17, Annamayya 16, Guntur 15, Palnadu 12, Parvathipuram Manyam 8, Visakhapatnam 8. మొత్తము 596 ఖాళీలు అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా మంచి ఉద్యోగాలు పంచాయతీ కార్యదర్శి అండి ఇవన్నీ కూడా. ఓకేనా, ఈ వేకెన్సీస్ అయితే ప్రజెంట్ మనకు ఉన్నాయి సర్దుబాటు తరువాత. ఓకేనా, అందరూ కూడా గమనించాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ VRO ఖాళీలు కనుక చూసినట్లయితే మనకు తిరుపతిలో 88 అండి, సీతారామరాజులో 81, నెక్స్ట్ నెల్లూరులో 78, విశాఖపట్నం 78, ఏలూరు 75 అండ్ కర్నూలు 74, ప్రకాశం 70, అనకాపల్లి 61, ప్రకాశం 70, అయ్యా అనకాపల్లి 61, నంద్యాల 55, వైఎస్ఆర్ 48, చిత్తూరు 47, విజయనగరం 47, చిత్తూరు 47, విజయనగరం 44, అనంతపురం 43, ఎన్టీఆర్ 40, బాపట్ల 32, సత్యసాయి జిల్లాలో 31, పల్నాడులో 30, కాకినాడ 29, గుంటూరు 26, అన్నమయ్యలో 18, కృష్ణా 18, పార్వతీపురం మన్యం 18, వెస్ట్ గోదావరి 16, ఈస్ట్ గోదావరి 15, శ్రీకాకుళం 10, అంబేద్కర్ కోనసీమ 9. మొత్తము 1134 ఖాళీలు ఉన్నట్లుగా మనకైతే క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? పంచాయతీ కార్యదర్శి మరియు VRO ఖాళీలు కూడా ఉండడం అయితే మనం చూడవచ్చు. అంతేకాకుండా ఈ VRO ఉద్యోగాలపైన కూడా ప్రభుత్వము అధికారికంగా ఒక జీవో విడుదల చేసిందండి. VRO ఉద్యోగాలకు డిగ్రీ చేసిన సాధారణ అభ్యర్థులు కూడా అర్హులే. మరి జాబ్ వచ్చిన తర్వాత 6 మంత్స్ ట్రైనింగ్ ఇస్తాము దానిపైన. సో తర్వాత సర్టిఫికేషన్ కోర్స్ అయితే ఒకటి కంప్లీట్ చేయాలి 6 మంత్స్లో, వాళ్ళది రెగ్యులర్ అవుతుంది అంటూ కూడా అప్డేట్ అయితే ఇచ్చాయండి. అన్నీ మర్చిపోయింది. సో రిక్రూట్మెంట్ను కూడా మర్చిపోయినట్లుగా తెలుస్తుంది. మరి ఈ వీటి తర్వాత అంటే అడ్జస్ట్మెంట్ తర్వాత మిగిలిన ఖాళీలనైనా మరి భర్తీ చేస్తుందా, మరి వీటికి నోటిఫికేషన్ ఇస్తుందా కనీసం ఎన్నికల తర్వాత అయినా కూడా వెయిట్ చేసి చూడాల్సిన అవసరం అయితే ఉంది. కానీ మంచి ఖాళీలండి. VRO and పంచాయతీ కార్యదర్శి టాప్ రేటర్లో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్, పంచాయతీ కార్యదర్శి, VRO ఈ మూడు టాప్లో ఉంటాయండి. వెల్ఫేర్ అసిస్టెంట్ కూడా. కాబట్టి మరి టాప్ రేటెడ్గా ఉన్నటువంటి ఉద్యోగాలు పంచాయతీ కార్యదర్శి, VRO అయితే ఉన్నాయండి. మరి చూడాలి. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ రూపంలో తెలియచేయండి. So thank you. ఎవరైనా గ్రామ వార్డు సచివాలయాలకు మరి లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రిపరేషన్లోనే ఉండండి. ఒకవేళ సడన్గా విడుదల చేసినా కూడా మీరు డైరెక్ట్ ఎగ్జామ్ అయితే రాసే విధంగా ఉంటారు ఫ్రెండ్స్. ఓకేనా? Thank you guys, thank you for support. Have a nice day. Bye.